హాయ్ ఫ్రెండ్స్, మెగా ఫ్యాన్స్కి చాలా పెద్ద గుడ్ న్యూస్ అని చెప్పుకోవాలి. హాయ్ గైస్, మెగా ఫ్యాన్స్కి చాలా గుడ్ న్యూస్ అని చెప్పాలి. మెగా ఫ్యామిలీలో వారసులు వచ్చేసారు. బేబీ బాయ్ బేబీ గర్ల్ అంటున్నారు. మెగాస్టార్ ట్విట్టర్లో ట్వీట్ కూడా చేశారు, బేబీ బాయ్ బేబీ గర్ల్. ఏది ఏమైనా మెగా ఫ్యాన్స్కి అయితే చాలా ఫ్యాన్స్ చాలా సంబరపడుతున్నారు ఇవాళ అయితే. Good morning friends, good morning. Mega ఫ్యామిలీలో ఇలా పండుగ వాతావరణం ఏర్పడింది, అందులో ఎలాంటి మార్పు లేదు. మెగా ఫ్యామిలీలో ట్విన్స్ వచ్చేసారు. హాయ్ గైస్, మెగా ఫ్యామిలీలో ట్విన్స్ వచ్చేసారు. Hi guys, hi, good morning, good morning brothers, అందరికీ గుడ్ మార్నింగ్. మెగా ఫ్యాన్స్కి కంగ్రాచులేషన్స్ అని చెప్పొచ్చు, ఎందుకంటే వారసుడు వచ్చేసాడు కాబట్టి. ఎన్నో ఏళ్ళ కల వాళ్ళది, మెగా ఫ్యాన్స్కి చాలా ఏళ్ళ కల ఇయాళితో నెరవేరింది. అభిమానులు సంబరాలు చేసుకుంటున్నారు. నాకు తెలిసి ఇలా మెగాస్టార్ ఫ్యాన్స్ మళ్ళీ పండగ వాతావరణం అని చెప్పొచ్చు. ఈ జనవరికే మన శంకర వరప్రసాద్ మూమెంట్లో ఈ మంత్లోనే ఇంకో మూమెంట్ వచ్చింది, ఇంకో వాతావరణం. మెగా ఫ్యామిలీలో ట్విన్స్ జన్మించారు, ఒక పాప ఒక బాబు. మెగాస్టార్ ట్వీట్ కూడా చేశారండి.
మెగా ఫ్యాన్స్ ఉంటే ఒకసారి కామెంట్ చేయండి. హాయ్, గుడ్ మార్నింగ్ అందరికీ, మెగా ఫ్యాన్స్కి అందరికీ గుడ్ మార్నింగ్. ఇవాళ మెగా ఫ్యాన్స్ చాలా సంబరాలు చేసుకుంటారు, అందులో ఎలాంటి డౌట్ లేదు. ఈ జనవరిలోనే మన శంకర వరప్రసాద్ తోటి బ్లాక్ బస్టర్ అందుకున్న మెగా ఫ్యాన్స్ మళ్ళీ అసలు ఇది మామూలు కాదండి. ఎందుకంటే మెగా వారసులు రామ్ చరణ్ తర్వాత ఎవరు ఎవరా అని ఎదురు చూస్తున్నారు. ఇన్ని రోజుల తర్వాత ఇలా వాళ్ళ కళ నెరవేరింది. దాదాపు 11 సంవత్సరాల కళ అని చెప్పొచ్చు. ఇవాళ వాళ్ళ కళ నెరవేరింది. మెగా వారసుడు వచ్చేశాడు, అందులో ఎలాంటి డౌట్ లేదండి. మెగా వారసులు వచ్చేశారు. Good morning, good morning guys, అందరికీ గుడ్ మార్నింగ్. మెగా ఫ్యాన్స్ లైవ్లో ఉన్న వాళ్ళు కామెంట్ చేయండి ఒకసారి, ఒకసారి కామెంట్ చేయండి మెగా ఫ్యాన్స్. మెగా వారసుడు వచ్చేశాడు, అందులో ఎలాంటి డౌట్ లేదు. 11 సంవత్సరాల కల వాళ్ళది ఇలా నెరవేరింది. జనవరిలోనే, ఈ మంత్లోనే ఈ 2026 మెగా ఫ్యామిలీకి చాలా కలిసి వచ్చిందండి. ఎందుకంటే సంక్రాంతికి మెగా బ్లాక్ బస్టర్ కొట్టారు. ఇండస్ట్రీ హిట్ సంక్రాంతికి దగ్గర దగ్గర 350 కోట్ల పైగా క్రాస్ చేసింది మూవీ. ఆ మంత్ కంప్లీట్ కాగానే ఫిబ్రవరి ఈ మంత్ ఫస్ట్కే ఇవాళ మనకు మెగా ఫ్యామిలీలో ట్విన్స్ జన్మించారు. కామెంట్ చేయండి బ్రదర్, కామెంట్ చేయండి ఒకసారి. మెగా ఫ్యాన్స్ లైవ్ చూస్తున్న వాళ్ళు ఒకసారి కామెంట్ చేయండి, ఎక్కడ నుండి చూస్తున్నారు లైవ్ కామెంట్ చేయండి బ్రదర్, కామెంట్ చేయండి ఒకసారి. మెగా ఫ్యాన్స్ లైవ్ చూస్తున్న వాళ్ళు కామెంట్ చేయండి. మెగా ఫ్యాన్స్ కామెంట్ చేయండి, కామెంట్ చేయండి. ఇలా సంబరాలు చేసుకుంటారు మెగా ఫ్యాన్స్ అయితే. జనవరి నెలలో సంక్రాంతి ముందే వచ్చేసింది వాళ్ళకు. ఫిబ్రవరిలో కూడా ఫస్ట్ తారీఖే సంబరాలు స్టార్ట్ చేశారు. 2026 మెగా ఫ్యాన్స్కి చాలా కలిసి వచ్చిందని చెప్పొచ్చు ఈ సంవత్సరం. ఒకసారి కామెంట్ చేయండి బ్రదర్, మెగా ఫ్యాన్స్ లైవ్ చూస్తున్న వాళ్ళు కామెంట్ చేయండి. కామెంట్ చేయండి బ్రదర్, కామెంట్ చేయండి ఒకసారి మెగా ఫ్యాన్స్. కామెంట్ చేయండి బ్రదర్, కామెంట్ చేయండి. మెగా ఫ్యాన్స్ ఎక్కడ నుండి చూస్తున్నారు? మెగా ఫ్యాన్స్ ఇవాళ సంబరాలు చేసుకుంటారు, అందులో ఎలాంటి డౌట్ లేదు. ట్విన్స్ ఒక బాబు ఒక పాప పుట్టారండి. కామెంట్ చేయండి బ్రదర్, ఒకసారి కామెంట్ చేయండి.
కామెంట్ చేయట్లే ఎవరు, కామెంట్ చేయండి ఒకసారి. 50 మెంబర్స్ దాకా చూస్తున్నారు, కామెంట్ చేయండి. మెగా ఫ్యాన్స్ ఎంతమంది ఉన్నారు లైవ్లో, ఎంతమంది లైవ్ చూస్తున్నారు కామెంట్ చేయండి. దగ్గర దగ్గర 11 సంవత్సరాల కల ఇవాళతోటి మెగా అభిమానులకు నెరవేరింది. హాయ్ అండి, hi 008 hi sir. Lakshmi గారు హాయ్ అండి, ఎక్కడ నుండి లైవ్ చూస్తున్నారు సార్? కింగ్ గారు హాయ్ అండి, good morning. Good morning sir. ఎక్కడ నుండి తెలుసా అండి ఈ విషయం? మెగా ఫ్యాన్స్లో వారసులు వచ్చారనేది, ఒక బాబు ఒక పాట విషయం తెలుసా సార్? భద్రాచలం లక్ష్మి లక్ష్మి అరే భద్రాచలం, భద్రాచలంలో ఎక్కడండి లక్ష్మి గారు? 70 మెంబర్స్ లైవ్ చూస్తున్నారండి. నేమ్ కిట్టు అండి నా పేరు, మీ పేరు సార్? కింగ్ అని ఉంది. Okay okay bye sir, thank you thank you. Okay bye bye. Gas Gudem ఖేసే. Okay okay okay, good morning brother, అందరికీ గుడ్ మార్నింగ్. మెగా ఫ్యాన్స్లో అయితే వారసుడు వచ్చేసారు, మెగా వారసు. టీన్స్ పుట్టారండి, ఒక బాబు ఒక పాప. 11 సంవత్సరాల దగ్గర దగ్గర 11 సంవత్సరాల కల నెరవేరింది మెగా ఫ్యాన్స్కి ఇవాళ. వారసుడు అయితే వచ్చేసాడు. అరవింద్ నువ్వు చెప్పినట్టే చేస్తున్నా అంత, అయ్యో అదే బాధ. చూశాను చూశాను బ్రో, నేను చూడలేదా? Hi hi good morning brother. అందరూ 30 మెంబర్స్ లైవ్ చూస్తున్నారు, కామెంట్ చేయండి. మెగా ఫ్యాన్స్ లైవ్ చూస్తున్న వాళ్ళైతే ఒకసారి కామెంట్ చేయండి. ఇలా టీన్స్ జన్మించిన విషయం అందరికి దాదాపు తెలుసు.
మేడారం వెళ్ళొచ్చాను బ్రో. అది 1 మంత్ అవుతుంది. నేను జనవరి 3కి వెళ్ళా. జనవరి 3కి వెళ్ళి వచ్చేసా. వీడియోస్ ఉన్నాయి, షార్ట్స్ వీడియోస్. కామెంట్ చేయండి బ్రదర్. మెగా ఫ్యాన్స్ లైవ్ చూస్తున్న వాళ్ళు అయితే కామెంట్ చేయండి ఒకసారి. ఇలా మెగా ఫ్యాన్స్ సంబరాలు చేసుకుంటారు. తిన్నాను అరవింద్, తిన్నావా? ఇలా డ్యూటీ లేదా అరవింద్? సండే కదా, లేదు కావచ్చు. దగ్గర 25 మెంబర్స్ లైవ్ చూస్తున్నారు బ్రదర్, కామెంట్ చేయండి ఒకసారి. మెగా ఫ్యాన్స్ ఎంతమంది ఉన్నారు లైవ్ చూస్తున్న వాళ్ళు కామెంట్ చేయండి. అరవింద్ బ్రో చెప్పు. లైవ్ చూస్తున్న వాళ్ళు కామెంట్ చేయండి బ్రదర్. మెగా ఫ్యాన్స్ ఎవరైనా లైవ్లో చూస్తే కామెంట్ చేయండి. మెగా ఫ్యామిలీలో ట్విన్స్ ఇవాళ జన్మించారు, ఒక బాబు ఒక పాప. 25 మెంబర్స్ లైవ్ చూస్తున్నారు, కామెంట్ చేయండి మెగా ఫ్యాన్స్ ఎవరైనా లైవ్లో ఉంటే. కామెంట్ చేయండి బ్రదర్. 23, 25 మెంబర్స్ చూస్తున్నారు, కామెంట్ చేయండి మెగా ఫ్యాన్స్. కామెంట్ చేయండి బ్రదర్, కామెంట్ చేయండి. కామెంట్ కావాలి, కామెంట్. కామెంట్ చేయండి బ్రదర్. 17, 20 మెంబర్స్ లైవ్ చూస్తున్నారు మెగా ఫ్యాన్స్. హాయ్ బ్రదర్, అందరికీ good morning. Good morning. Mega fans live చూస్తున్న వాళ్ళు ఒకసారి కామెంట్ చేయండి.
50 మెంబర్స్ లైవ్ చూస్తున్నారు బ్రదర్, ఒకసారి కామెంట్ చేయండి. 20 మెంబర్స్ లైవ్ చూస్తున్నారు బ్రదర్, కామెంట్ చేయండి ఒకసారి. మెగా ఫ్యాన్స్ ఎవరైనా లైవ్లో ఉంటే కామెంట్ చేయండి. హాయ్ బ్రదర్, గుడ్ మార్నింగ్ అందరికీ. Good morning. Mega ఫ్యామిలీలో ట్విన్స్ జన్మించారు, ఒక బాబు ఒక పాప. ఒకసారి కామెంట్ చేయండి. 21 మెంబర్స్ లైవ్ చూస్తున్నారు బ్రదర్, లైక్ 4 ఉంది, లైక్ చేయండి, కామెంట్ చేయండి ఒకసారి. కామెంట్ చేయండి బ్రదర్, ఒకసారి కామెంట్ చేయండి. గుడ్ మార్నింగ్ అందరికీ. గుడ్ మార్నింగ్ బ్రదర్. మెగా ఫ్యాన్స్కి కంగ్రాచులేషన్ అని చెప్పవచ్చు, ఎందుకంటే రామ్ చరణ్ ఒక బాబు ఒక పాప జన్మించారు. కామెంట్ చేయండి బ్రదర్, కామెంట్ చేయండి. 20 మెంబర్స్ లైవ్ చూస్తున్నారు, కామెంట్ చేయట్లే ఎవరు. మెగా ఫ్యాన్స్ ఇవాళ పండగ వాతావరణం చేసుకుంటారు, సంబరాలు చేసుకుంటారు మెగా ఫ్యాన్స్ వాళ్ళైతే. మెగా అభిమానులు ఇవాళ పండగ చేసుకుంటారు, పండగ. దాదాపు 11 సంవత్సరాల కల, అభిమానుల కల ఇవాళ నెరవేరబోతుంది. మెగాస్టార్కి మనవడు, రామ్ చరణ్కి వారసుడు ఇవాళ జన్మించారు. ఒక బాబు ఒక పాప జన్మించారు, ఇద్దరు టీన్స్గా. దాదాపు 11 సంవత్సరాల కల ఇలా మెగా అభిమానుల కల ఇవాళ నెరవేరిందండి. అభిమానులు హాస్పిటల్ ముందు సంబరాలు చేసుకుంటున్నారు ఇవాళ అయితే.
మీ నేమ్ చెప్పు బ్రో, కామెంట్ చేస్తారు. అరవింద్, ఇంకేంటి విషయాలు? Hi hi, good morning brother. 21 members live చూస్తున్నారు. కామెంట్ చేయండి ఒకసారి, కామెంట్ చేయండి. మెగా అభిమానులు ఇవాళ పండగ వాతావరణం, వాళ్ళకు పండగ చేసుకుంటారు. దాదాపు 11 సంవత్సరాల కల ఇవాళ నెరవేరింది. మెగాస్టార్ చిరంజీవి గారికి మనవడు ఇవాళ జన్మించారు. రామ్ చరణ్ వారసుడు ఇవాళ జన్మించాడు. కామెంట్ చేయండి బ్రదర్, కామెంట్ చేయండి ఒకసారి. ఓకే ఓకే అరవింద్, ఇక అదే చేస్తా, ఇక అదే పని చేస్తా ఇక. ఎందుకంటే నువ్వు చెప్పినట్టు మొత్తం డిలీట్ చేసిన. Okay friends, bye.